పల్లవి ప్రశాంత్, అమర్దీప్ వీరిద్దరి మధ్యన నెగిటివ్ ఇంపాక్ట్ ఎంతలా పెరిగింది అంటే అమర్దీప్ని ఆడియన్స్ అందరూ హేట్ చేయడం మొదలుపెట్టారు. ఇక శివాజీ ఆడే మాటలకైతే అమర్దీప్ కాన్ఫిడెన్స్ లెవెల్స్ కూడా పూర్తిగా తగ్గిపోయావి. ఇలా అమర్ అయితే తన ఆట తీరుని పూర్తిగా మార్చేసి డల్ అయిపోయాడు. ఆడియన్స్లో కాస్త సింపతిని ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు అనుకునే లోపలే అర్జున్ అంబాటి ప్రవర్తన తీరు అనేది మరోసారి అమర్దీప్కి కాస్త నెగిటివ్ ఇంపాక్ట్ కలిగిస్తుంది. అర్జున్ అంబాటి పల్లవి ప్రశాంత్ని కుర్చీ మడత పెడితే సరిపోయిద్ది వాడికి కొట్టడానికి అంటూ పలు స్టేట్మెంట్స్ అయితే లైవ్లో రివీల్ చేసుకుంటూ వచ్చారు. ఇప్పుడు అర్జున్ అంబాటితో కలిసి అమర్దీప్ కలిసినట్లే అయితే ఇప్పుడు అమర్కి మరింత నెగిటివిటీ ఏర్పడి టాప్ 5లో ఉండాల్సిన కంటెస్టెంట్ ఇప్పుడు హౌస్ నుండి వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయి. అయితే గతంలో అమర్దీప్తో పాటు తేజస్వినిని కూడా హౌస్ లోపలికి కపుల్ ఎంట్రీ ఇవ్వమని ఎంతగానో అడిగారు. అయితే ఇప్పుడు అమర్కి నెగిటివ్ ఇంపాక్ట్ రావడంతో బిగ్ బాస్ అగ్రిమెంట్స్కి ఓకే చేస్తూ హౌస్ లోపలికి వస్తా అంటూ తేజస్విని అయితే బిగ్ బాస్ యాజమాన్యాన్ని సంప్రదిస్తుంది. మరి తేజస్విని మాటల్ని అగ్రి చేస్తూ హౌస్ లోపలికి పంపిస్తారా, లేదంటే తేజస్